తాము ఎంతగానో ఇష్టపడే జంట రియల్ లైఫ్లోనూ జంటగా మారితే వాళ్ళ ఇంట్లోనే ఏదో పెళ్లి జరిగిపోతున్నట్లుగా సంతోషపడిపోతుంటారు మన తెలుగు ఆడియన్స్. అంతలా అభిమానిస్తుంటారు వారిని. అదే జంట ఏదైనా కారణాలతో విడిపోతే కూడా అంతే బాధపడుతుంటారు. అయితే బుల్లితెర క్రేజీ జంట నిఖిల్ కావ్యలు బ్రేకప్ చెప్పేసుకోవడంతో ఈ జంటను అభిమానించే వాళ్ళంతా వాళ్ళు కలిసిపోతే బాగుండునని బలంగా కోరుకున్నారు. అయితే వీళ్ళు రియల్ లైఫ్లో కలవడం ఏమో కానీ సీరియల్లో అయితే మాత్రం కలిసి అడుగులేస్తున్నారు. కొన్ని కొన్ని విన్నప్పుడు అంటే అన్నారు కానీ ఎంత బాగుందో ఆ ఊహ అని అనిపిస్తూ ఉంటుంది. అది ఎప్పుడు అంటే జరగాలనుకున్నది జరగనప్పుడు, జరగాల్సింది ఆగిపోయినప్పుడు, మళ్ళీ జరిగితే ఎంత బాగుంటుందో అని అనిపిస్తుంది. ఇప్పుడు అదే విషయం బుల్లితెర క్రేజీ జోడీ నిఖిల్ కావ్యశ్రీల గురించి కూడా చాలామంది ఫ్యాన్స్ ఇలాగే జరగాలని కోరుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళిద్దరూ జాబిలమ్మ నీకు అంత కోపమా అనే కొత్త సీరియల్లో నటిస్తున్నారనే వార్త వైరల్ అవుతుంది. అయితే ఈ విషయం నిజమేనా అవునో కాదో ఈ వీడియోలో తెలుసుకుందాం. కలిసి నటించి, కలిసి ప్రయాణం చేసి, ప్రేమలో విహరించి కొన్నేళ్ల పాటు కలిసి నటించి చివరికి బ్రేకప్ చెప్పుకున్నారు నిఖిల్ కావ్యాల జంట. బిగ్ బాస్కి వెళ్లే ముందు వరకు ప్రేమ పక్షులుగా విహరించిన ఈ బుల్లితెర జంట కొన్నాళ్ల క్రితం విడిపోయి ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారు. నిఖిల్ బిగ్ బాస్కి వెళ్ళగా కావ్య సీరియల్స్ చేసుకుంటుంది. అయితే నిఖిల్ బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత కావ్య గురించి చెప్పి చాలా ఎమోషనల్ అయిపోయాడు. ఆమె నా జీవితం, ఆమె నా సర్వస్వం, ఆమె లేని జీవితం లేనే లేదా అన్న తరహాలో భారీ డైలాగులు కొట్టి తానింకా కావ్యాన్ని విపరీతంగా ప్రేమిస్తున్నట్టుగానే చెప్పాడు. ఆమెను లైఫ్ లాంగ్ భార్యగానే ఆరాధిస్తున్నట్టుగానే భారీ డైలాగులు కొట్టాడు బిగ్ బాస్లో. అయితే అతని ఎమోషన్ చూసిన జనం మాత్రం మనోడు ఇంత సీరియస్గా ప్రేమిస్తుంటే కావ్య దూరం పెట్టిందని అనుకున్నారు. ఆ సందర్భంలో కొంతమంది ఎంత బాగా నటిస్తారంటే నిజమైన బాధితుల్ని దోషులుగా నిలబెడతారంటూ నిఖిల్కి కౌంటర్ ఇస్తూ పోస్ట్ చేసింది కావ్య. రియల్ లైఫ్లో కలవడం ఏమో గానీ తాజాగా వీళ్ళిద్దరూ చిన్ని సీరియల్లో కలిసి నటిస్తున్నారు. ఏసీపీ విజయ్గా చిన్ని సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చి కావేరిని పట్టుకోవడానికి వచ్చిన పోలీస్ ఆఫీసర్గా పవర్ఫుల్ పాత్రలో కనిపిస్తున్నాడు. రియల్ లైఫ్లో జోడీగా చూడాలనుకున్న ఈ జంటని చిన్ని సీరియల్లో జోడీగా చూడడంతో నిఖిల్ కావ్య ఫ్యాన్స్కి కాస్త ఊరట కరిగిందనే చెప్పాలి. అయితే ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి జాబిలమ్మ నీకు అంత కోపం అనే సరికొత్త సీరియల్లో కలిసి నటించబోతున్నారని ఆ సీరియల్కి సంబంధించిన పోస్టర్ ఒకటి బయటకు వచ్చింది. ఈ పోస్టర్ని నిఖిల్ కావ్య ఫ్యాన్స్ తెగ వైరల్ చేస్తున్నారు. చాలా రోజుల తర్వాత మళ్ళీ నిఖిల్ కావ్యాలు కలిసి నటిస్తున్నారు. ఈ సీరియల్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఫ్యాన్స్ తెగ వెయిట్ చేస్తున్నారు. అయితే అసలు విషయం ఏంటి అంటే జాబిలమ్మ నీకు అంత కోపం అనే కొత్త సీరియల్ రావడం లేదు, అందులో నిఖిల్ కావ్యాలు హీరో హీరోయిన్లుగా నటించడము లేదు. అది జస్ట్ ఫ్యాన్ మేడ్ పోస్టర్ అంతే. వీరిద్దరూ కలిసి గతంలో నీతోనే డ్యాన్స్ అనే డ్యాన్స్ షోలో నటించారు. అప్పటి ఫోటోను తీసుకొచ్చి జాబిలమ్మ నీకు అంత కోపం అనే టైటిల్తో జత చేసి త్వరలో కొత్త సీరియల్ అని పోస్ట్ చేశారు నిఖిల్ కావ్య ఫ్యాన్స్.
సో నిఖిల్ కావ్యాలు ప్రస్తుతం చిన్ని సీరియల్లో మాత్రమే కలిసి నటిస్తున్నారు. జాబిలమ్మ నీకు అంత కోపం అనే సీరియల్లో నటించడం లేదు. జస్ట్ అది ఫ్యాన్ మేడ్ పోస్టర్ మాత్రమే. కానీ చిన్ని సీరియల్తో వీళ్ళిద్దరి జర్నీ మళ్ళీ పట్టాలెక్కింది కాబట్టి ముందు ముందు వీళ్ళిద్దరూ కలిసి సీరియల్స్లో కలిసి నటించే అవకాశం లేకపోలేదు అంటున్నారు నిఖిల్ కావ్య ఫ్యాన్స్. మరి మళ్ళీ నిఖిల్ కావ్య కలిసి కొత్త సీరియల్లో నటిస్తే ఎలా ఉంటుందనుకుంటున్నారో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ సినిమా అప్డేట్స్ కోసం మా ఛానల్ సినిమా సంగతుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.